హాయ్ అండి అందరికీ, welcome to my channel. చూసారండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, హార్ట్ సింబల్తో భలే ఉన్నాయి కదండి. చిన్నపిల్లలకి ఇలా జల్లీలు అంటే చాలా ఇష్టం కదండి. ఈ జల్లీలు మన ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ ఇలా జల్లీ ప్యాకెట్లు అయితే ఉంటాయండి. నేనైతే 3 ఫ్లేవర్స్ తీసుకున్నాను. ఒకటి స్ట్రాబెర్రీ, ఒకటి మ్యాంగో, మరొకటి ఆరెంజ్ తీసుకున్నాను. ఈ 3 ఫ్లేవర్స్ కూడా 3 కప్సుల్లో ఇలా 3 స్పూన్ల చొప్పున వేసుకుంటున్నాను. ఇలాగా ఈ 3 కప్సుల్లో కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో ఒక కప్పు వాటర్ వేసుకున్నాను.
ఈ వాటర్ ఇలాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఆరెంజ్ ఫ్లేవర్ లిక్విడ్ని ఈ వాటర్లో వేసుకుని ఇలా కలుపుకుంటూ మరిగించుకుంటున్నాను. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా చాక్లెట్ సీడ్స్ ఆన్లైన్లో ఉంటాయండి, అవి తీసుకున్నాను. ఇలా చల్లారిన తర్వాత ఈ లిక్విడ్ని వీటిలో నింపేసుకుంటున్నాను. ఇలా నింపేసుకున్నవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టనవసరం లేదండి. తర్వాత ఇంకో ఫ్లేవర్స్ కూడా కలిపేసుకుంటున్నాను. అలాగే మరొక కప్పు వాటర్ వేసుకుని
మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ స్ట్రాబెర్రీ జెల్లీస్ కూడా ఈ వాటర్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇలాగ మరుగుతుండగా చూడండి, ఇలా మరుగుతుంది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది కూడా చల్లారనిద్దాము. ఇలా చల్లారిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని ఇలాగ అన్నీ కూడా ఒక్కొక్కటి కొద్ది కొద్దిగా వేసుకుంటూ నింపుకోవాలి. తర్వాత ఇది కూడా పక్కన పెట్టేసుకుని మరొక ఫ్లేవర్స్ కూడా కలిపేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వాటర్ వేసుకుని ఆ వాటర్లో ఈ మ్యాంగో జెల్లీ వాటర్ని కూడా వేసేసుకుని ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. చూడండి మరుగుతుంది కదా. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఈ లిక్విడ్ చల్లారిలోపు ఈ స్ట్రాబెర్రీ జెల్లీస్ని సెపరేట్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. ఇలాగ అన్నీ సెపరేట్ చేసేసుకుని అదే సీట్లో ఇలా మ్యాంగో జెల్లీ వాటర్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా నింపేసుకోవాలి.
ఇవి కూడా అన్నీ నింపేసుకున్నాక ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. మనకి ఇలా జల్లి ఫామ్ అవ్వడానికి ఒక 30 నిమిషాలను పడుతుందండి. చూడండి, ఆరెంజ్ జెల్లీస్ కూడా సెపరేట్ చేసేసుకుంటున్నాను. ఎంత బాగా వచ్చాయో చూసారండి. అలాగే ఈ మ్యాంగో జెల్లీస్ కూడా తీసేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, పట్టుకుంటే జారుతున్నాయి. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్ అండి.